ఒక్కసారి మీ ఫ్యామిలీ బ్యాక్ చెప్పరా మాదైతే జాయింట్ ఫ్యామిలీ ఓకే అత్తగారు వాళ్ళదైతే ఇంకా మేము హైదరాబాద్ లో ఉంటున్నాం నా హస్బెండ్ జాబ్ చేస్తారు నేను ఇంకా హౌస్ వైఫ్ అంటే స్టార్టింగ్ లో జాబ్ చేసిన మేనేజర్గా గా డిప్లొమా కంప్లీట్ అయ్యాక వన్ ఇయర్ చేశాను చెరువులోనే ఓకే దాని తర్వాత ఇంకా ప్రెగ్నెంట్ గా ఇంకా టూ ఇయర్స్ అయితే గ్యాప్ వచ్చి ఇంకా హౌస్ వైఫ్ గా ఉండిపోయినా ఓకే అత్త మామ వాళ్ళు నార్మల్ పని చేసుకున్నా పని కాదు పొలాల పని పొలాలు ఉన్నాయి పొలాల పని వ్యవసాయం చేసుకునే ఫ్యామిలీ ఓకే హస్బెండ్ ఏం చేస్తుంటారు ఇక కోకోనట్ షాప్ షాప్ చేస్తున్నాడు కోకోనట్ కోకోనట్ ఇంకా మేనేజర్ గా పోతుండు ఓకే ఎక్కడ మేనేజర్ గా పటాన్ చేరు అంటే ఏదైనా కంపెనీ ఆఫీస్ ఏంటి ఆఫీస్ లోనే ఆఫీస్ లో మేనేజర్ గా వర్క్ చేస్తున్నారు ఓకే అమ్మ నాన్న మా అమ్మ నాన్న ఇక్కడే ఉంటారు హైదరాబాద్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నా ఓకే మొత్తం హైదరాబాద్ లో ఫైవ్ ఇయర్స్ నుండి ఉంటున్నారు అమ్మ సైడ్ వాళ్ళు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయినా లేదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మిడిల్ క్లాస్ ఏ వాళ్ళైతే మా అత్తగారు అయితే కొంచెం సెటిల్డ్ ఫ్యామిలీ ఓకే అరేంజ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అరేంజ్ అరేంజ్డ్ మ్యారేజ్ ఓకే సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారా అక్క తమ్ముడు చెల్లి చెల్లి ఒకటి ఉంది చెల్లికి కూడా మ్యారేజ్ చిన్న పాప ఓకే అంటే చిన్న వయసులోనే పెళ్లి చేసేసారు చేసేసారా నాదైతే డిప్లొమా కంప్లీట్ అయ్యాక నా తర్వాత వెంటనే మా చెల్లి కూడా చేసేసారు ఎందుకు అలా ఇంకా సంబంధం మంచిగుంది అంటే పోతే సెటిల్ అయిపోయినట్టే అన్నట్టు వాళ్ళ ఫీలింగ్ ఓకే ఇంకా కష్టాలు ఉంటాయి కదా అంత మామాల నుంచి సో ఇప్పుడు ఉంటారా మీకైతే ఫ్యామిలీ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం హ్యాపీ ఓకే డిప్లొమా చదువుకున్న మీరు జాబ్ ఎందుకంటే సడన్ గా ప్రెగ్నెన్సీ కోసం అని మానేస్తారా డిప్లొమాలో ఏంటి మళ్ళీ డిప్లొమా అంటే సివిల్ ఇంజనీరింగ్ సివిల్ బ్రాంచ్ తీసుకున్నారు ఓకే కంప్లీట్ అయిపోయింది తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత మళ్ళీ జాబ్ కి ట్రై అట్లా చేయలేదా లేదు ఇంకా హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉండు అని చెప్పింది ఇంకా మా ఆయన ఓకే ఓకే సో ఈ ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎవరిది వీడియోస్ చేయాలి ఫస్ట్ వీడియోస్ చేయాలి అన్న ఆలోచన ఎవరిది ఏదైనా ఇప్పటివరకు వచ్చినంత వరకు అయితే నాదే ఆలోచన అంత కూడా ఓకే ఫస్ట్ స్టార్టింగ్ నార్మల్ గా అందలాగా నేను కూడా తీసిన రీల్స్ డాన్స్ గాని సాంగ్స్ కానీ అన్ని తీసిన తర్వాత వేరే వాళ్ళని తిటైన టోల్స్ కూడా చేసిన రెండు మూడు అవి ఏమి పెద్దగా రీచ్ అవ్వలేదు ఇంకా వెంటనే డిలీట్ చేసినా ఇంకా ఒక అమ్మాయి నాకు ఇట్లా ప్రాబ్లం ఉన్నది దానికి సొల్యూషన్ ఏంటంటే అంటే మా ఆయన మా హస్బెండ్ వేరే వాళ్ళకి వెళ్ళి చూస్తున్నారు అలా చూడకుండా ఉండాలంటే ఏం చేయాలక్క అంది దానికి సొల్యూషన్ చెప్పా కొంచెం సొల్యూషన్ చెప్పారు నువ్వు చక్కగా ఉంటాయి కదా నీ హస్బెండ్ అని వేరే ఆమెకి వెళ్ళి చూడదు కదా అంటే కొంచెం ఆమె నీట్ గా ఉండదు మంచిగా అట్లాగా అట్లా ఉండమ్మా అట్లా ఉంటే నీ మొగుడు నీకుంటాడు వేరే వాళ్ళకి వెళ్ళింది చూస్తాడు సొల్యూషన్ చెప్పా తన ఫ్యామిలీ ఇప్పుడు బెటర్ గా ఉంది బాగుంది అన్న తర్వాతే నేను ఇందులో ఒక రెండు వీడియోలు పెట్టా వాళ్ళు పబ్లిష్ అయ్యింది సో అదే అంటే హస్బెండ్ వేరే అమ్మాయిలని ఎలా చూడకుండా ఉంటాడో మన గ్రిప్ లో ఎలా ఉండాలి అనేది మీ కాన్సెప్ట్ కదా అలాంటి కాన్సెప్ట్ కాస్త ఎందుకని కి కి ఇంకా చాలా మంది అవి వీడియోస్ పెట్టిన తర్వాత ప్రాబ్లమ్స్ అన్ని కూడా కామెంట్లు కామెంట్లు పెడతా ఉంటాయి ఇంకా నేను అవి చూసి ఒక రెండు మూడు చూస్తే అన్ని చూడాలంటే నేను చూడలేను కదా అదే సొల్యూషన్ చెప్తా మళ్ళీ దానికి ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి అట్లా అట్లా పెంచుకుంటూ వాళ్ళు ఇప్పటి వరకు తీసుకొచ్చారు ఓకే సో ఇప్పుడు కానీ అందులో కొన్ని బ్యాడ్ గా ఉన్నాయి అవి నా వీడియోస్ అవి ఎందుకు చెప్పారంటే ఇప్పుడు వేరే వాళ్ళు నెగిటివ్ గా పెడుతున్నారు ఇట్లా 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 అని దాన్ని బట్టి నేను ఆ వీడియోస్ పెట్టాను మీరు పెట్టే వీడియోస్ పరంగా అవతల వాళ్ళకి హెల్ప్ అవుతుందని ఎలా అనుకుంటున్నారు హెల్ప్ అయింది కాబట్టి హెల్ప్ ఒకసారి కామెంట్ సెక్షన్ లో కూడా చూసాను గర్ల్స్ కూడా బ్యాడ్ కామెంట్లు పెట్టారు దాని పాజిటివ్ గా బాయ్స్ కూడా పెట్టారు ఆమె చెప్పిన దాంట్లో మాకు యూస్ఫుల్ అయింది నీకు అంత చేత కాకపోతే నువ్వు చెప్పకు ఆమె చెప్పిందల్లా ప్రతి ఒక్కటి కరెక్టే మీరు చేసే వీడియోస్ ఏ రకంగా కరెక్ట్ అంటే ఇప్పుడు మీరు పెట్టే వీడియోస్ కూడా నేను ఇప్పుడు మాట్లాడడానికి నాకు కొంచెం సిగ్గైతుంది ఒక అమ్మాయిగా నేను ఆ క్వశ్చన్స్ కూడా నేను డైరెక్ట్ గా మిమ్మల్ని అడగలేను సారీ మీరు అనుకోవచ్చు గోల్డ్ ఇంటర్వ్యూ అని ప్రాబ్లం వస్తే డాక్టర్ కూడా మరి వెళ్ళి నేను ప్రెగ్నెంట్ అప్పుడు డాక్టర్ అనే పదం మీరు వాడద్దు భవాని గారు నాకు వాళ్ళు పెట్టలేదు అసలు నన్ను నేను అనుకోవట్లేదు డాక్టర్ అని లాస్ట్ ఇంటర్వ్యూలో మీరు మాట్లాడిన మాటలు ఏంటంటే డాక్టర్ చెప్పినప్పుడు తప్పులేంది నేను చెప్తే తప్పేంటి అవును ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి డాక్టర్ డాక్టర్స్ ఏం చెప్తారు ఇవి ఇంకా ఎక్స్ప్లెయిన్ గా చెప్తారు డాక్టర్స్ ఏం చెప్తారు ఇంకా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ కుకట్ పల్లికి రండి మీకు ఒకవేళ కనుక నాతో సెక్స్ చెయ్యాలి అనిపిస్తే కూకట్ పల్లికి రండి లేదంటే ఏమంటారు కమెంట్ బాక్స్ లో పెట్టండి అని చెప్తున్నారా డాక్టర్స్ మీకు ముందు కూడా చెప్పాను కదా బ్యాడ్ వీడియోస్ కూడా ఉన్నాయి ఎందుకంటే రెండు మూడో ఒక ఫైవ్ ఉంటాయి అంతకు మించి ఉన్నాయి బ్యాడ్ వీడియోస్ అవి వేరే వాళ్ళు అట్లా బాగా తిడటం వలన ఆ వీడియోస్ పెట్ట వచ్చింది లేకుంటే డాక్టర్స్ ఎన్ని సంవత్సరాలు చదువుకుంటారో తెలుసా అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధించిన డాక్టర్స్ ఏమంటారో తెలుసా నేను చదువుకోలేదు కదా నేను తో పోల్చుకుంటున్నారు కాబట్టి చెప్తే తప్పలేదు నేను చదువుకోలేదు కాబట్టి నేను చెప్తే తప్ప అనే క్వశ్చన్ మీరు తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు దొండకాయలు బెండకాయలు యూజ్ చేసుకోండి అని చెప్తున్నారా అవి ఎగ్జాంపుల్ గా చూపించి చెప్తున్నారు ఏమని వండకాలని అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధించి మీరు అన్నారు కదా నా వల్ల హెల్ప్ అవుతుంది చాలా మందికి అని అన్నారు కదా అసలు మీరు చెప్పే సబ్జెక్ట్ చూసే డాక్టర్ ఏమంటారు తెలుసా తనకు తెలిసింది కొంతమంది డాక్టర్స్ కూడా కామెంట్ పెట్టారు చూడండి ఏమని నువ్వు చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ఉంది కొంచెం పాజిటివ్ ఉంది అని చెప్పారు కొంచెం నేర్చుకొని చెప్పమ్మా అని చెప్పారు ఓకే డిప్లొమాలో ఇదే నేర్చుకున్నారా ఇది నేర్చుకుంటే డిప్లొమాలో మీకు పేకాట పేకాట తమ్ముడు తమ్ముడే అవుతాడు కదా అవును పేకాట పేకాట తమ్ముడు తమ్ముడు డాక్టర్ డాక్టర్ మీరు డాక్టర్ చెప్పేదాం అసలు డాక్టర్స్ అనే పదం తీసుకొస్తుంటేనే నాకు లిటల్ గా చెప్తున్నా చెంప పగల మీరు ఇంకొక పేజ్ ని ఫాలో అవుతున్నారు కదా ఫాలోయింగ్ లో ఉంది ఒకటి దాని కింద డాక్టర్ భవానీ అని ఉంది మీరు ఏ రకంగా డాక్టర్ నేను పెట్టుకోలేదు

చూడండి అదే పబ్లిక్ నిన్ను ఉన్నారు మరి దానిపైన ప్రొఫైల్ క్రియేట్ చేయలే భవాని అంటే క్రియేట్ చేయలా ఇంకా మీరు మీరు చెప్పుకుంటే సరిపోదు కదా నేను నేను చెప్పుంటే కాదు నా నెగటివ్ డాక్టర్ అని ఎలా పెట్టుకున్నా నా క్వశ్చన్ నువ్వు వీడియోస్ చేసిన దానిపైన కూడా కాదమ్మా నేను ఈ రోజు నిన్ను ఇంటర్వ్యూ పిలవడానికి ముఖ్య కారణం డాక్టర్ అని ఎలా పెట్టావు ఏంటది నా ఇష్టం ఇప్పుడు స్టారు మేడు నేను డాక్టర్ అని చెప్పట్లేదు కదా వాళ్ళు పెట్టారు వాళ్ళని అడగండి పోయి సమర ఇప్పుడు ఎగ్జాంపుల్ పలానా అమ్మాయి మా అచ్చం కూతుళ్లకు ఉంది పలానా వాళ్ళు మా కొడుకులకు ఉన్నాడు అంటే పోలుస్తున్నారు గాని ఏదో నేను అదే అన్నట్టు కాదు కదా మీరు చెప్తున్నారు మీ కంటెంట్ కొంతమందికి యూజ్ అవుతుంది మీ మాట ప్రకారంగా వెళ్దాం ఇప్పుడు అన్నారు వినండి వినండి లాయరు డాక్టరు టీచరు వి కంప్లీట్ ఒక డిఫరెంట్ స్పెషలైజేషన్ అవునా వాటికి ఒక రెస్పెక్ట్ ఉంటది అవునా ఒక రెస్పెక్ట్ ఉంది ఏ హాస్పిటల్లోకి వెళ్ళైనా ఇక్కడ ఇద్దరు కెమెరా మ్యాన్లు ఉన్నారు రమేష్ గారు ఫిరోజ్ గారు ఏ డాక్టర్ అయినా వెళ్ళి మీరు డాక్టర్స్ ని ఇష్టం వచ్చినట్టుగా తిడతారా పోనీ ఆ డాక్టర్స్ కి వచ్చే వీడియోస్ కింద కమెంట్స్

కొంచెం పాజిటివ్ ప్రతి ఒక్కరికి రేపు పొద్దున నీకు ఆడపిల్ల ఉంది కదా నా ఆడపిల్లనే కదా ఉన్నది ఆడపిల్ల రేపొద్దున ఈ వీడియో చూసి నలుగురులోకి వెళ్తే ఏం చేస్తుంది ఏం చేయదు నువ్వు నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు ఇంకొక వేరే వాళ్ళకి ఒక ఆడపిల్ల ఉంది అనుకున్నాం ఈ వీడియో చూసినప్పుడు

ఎఫెక్ట్ అయితే నా నే నా వల్ల అయితే నేను అంటే నీ వల్ల సమాజం ఎటువైనా నీకు సంబంధం లేదు నేను ఆ మాట అనడం లేదు నువ్వు అంటున్నావు అవును మరి నేను నేను ఇప్పుడు అంటే సరిపోదు భవాని గారు నేను చెప్తున్నా ఇదే మాట పైన ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ ఒకవేళ ఏ ఇంటర్వ్యూ లో అన్నా కూడా డాక్టర్ భవాని అని ఎవరైనా ఛానల్ మెన్షన్ చేసినా ఎట్ ద సేమ్ టైం మీరు ఎక్కడైనా మెన్షన్ చేసినా కూడా నేను మీ మీద కేసేస్తా వేసుకోండి ఎవరైతే ఇంటర్వ్యూలలో కనుక మెన్షన్ చేసినా లేదా ప్రీవియస్ ఇంటర్వ్యూల గురించి కానీ ఎక్కడైనా మాట్లాడి ఉన్నా అవి రిమూవ్ చేయకపోతే డాక్టర్ సైడ్ నుండి నేను క్వశ్చన్ చేస్తున్నా నేను డెఫినెట్ గా మీద కేసులు పెడతా వాళ్ళకి తెలియని చెప్తుంది అని మీరు ఒక పర్టికులర్ గా నెగిటివ్ గా ఆలోచిస్తే మీకు నెగిటివ్ గా నాకు నెగిటివ్ గా కనిపిస్తుంది గురించి మీ పాజిటివ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా పాజిటివ్ గానే ఉంది కాకపోతే ఐదు ఐదు వీడియోలు నా నెగిటివ్ గా పెట్టిన నాకు నేను చెప్తున్నా కదా నెగిటివ్ గా పెట్టి ఎందుకంటే వాళ్ళ బ్యాడ్ కామెంట్స్ బట్టి నాకు కోపం వచ్చి అలా పెట్టినా తప్ప నేను అసలు పెట్టి కోపంగా అసలు ఈ రకంగా లేదు ఇంకొక కమెంట్ కూడా ఏమొచ్చిందంటే నేను ఆల్రెడీ కుక్కట్ పల్లికి వచ్చినాను దాన్ని వేసి వచ్చాను అని కూడా వచ్చింది పెట్టుకోని ఎట్లా ఎట్లా అలాంటి అవ్వరు కదా ఇది కదా సరే సెక్స్ అనేది మీ దృష్టిలో ఏంటి సెక్స్ అనేది మీకు బూతు మాకైతే నాకు కూడా నేను ఎక్కడ చెప్పండి నాకు పూత అయ్యిండు ఉంటే నీకు నువ్వు ఎట్లా కంపెనీ వాళ్ళు మంచిగా చెప్తున్నారు ఇంకా గా డీటెయిల్ గా నేను అవి చూడకుండా నా సొంత నాలెడ్జ్ తో నేను చెప్తున్నా ఏది డాక్టర్లు కూకట్పల్లికి రండి కమెంట్ లో పెట్టండి తీసుకోవాలని చెప్పాను లేనా నీకు ఐదు వీడియోలు నెగటివ్ గా ఉన్నాయి ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ బై ఐదు వీడియోలు కూడా నువ్వు పెట్టుకున్న ఏదైతే డాక్టర్లు ఉన్నారో ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ మాట్లాడుతున్నావు కదా ఏమని సరే మీరు ఈ ఆర్గ్యుమెంట్ పక్కన పెడితే స్ట్రైట్ క్వశ్చన్ నాది సెక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి సెక్స్ గురించి అంటే నేను బూత్ లా చూడట్లేదు మీ ఒపీనియన్ ఏంటి ఇప్పుడు హస్బెండ్ వైఫ్ మంచి ఒక రిలేషన్షిప్ లో ఉండాలనే నా టాపిక్ అంతా నేను చెప్తున్నా బ్యాడ్ కామెంట్స్ హస్బెండ్ వైఫ్ గురించి టాపిక్ టాపిక్ వెళ్దాం హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉండాలని నేను చెప్తున్నా అవునా అదే వీడియోలు చిన్న పిల్లలు అబ్బాయిలు అయి ఉండొచ్చు అమ్మాయిలు అయి ఉండొచ్చు ఎవరైనా కానీ ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటది సబ్జెక్ట్ ఇప్పుడు మీరు ఇంకోటి కూడా అనొచ్చు డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేసే సిచ్యువేషన్స్ వేరు మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వేరు ఇంత బోల్డ్గా మీరు వీడియోస్ పెడుతున్నప్పుడు అది ఎంత మంది చిన్న పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెలుసా ఫోన్ చెప్తున్నారు చూడాలనే నేను ఆ వీడియోలు చెప్తున్నాయి చిన్న పిల్లలు చూడండి అమ్మా నేనేం చెప్పట్లేదు పేరెంట్సే ఇట్లా బిహేవ్ చేస్తున్నప్పుడు ఇలాంటి వీడియోస్ చేస్తున్నప్పుడు ఆ పిల్లల్ని సమాజంలో ఎట్లా చూస్తారు ఎట్లా చూస్తారు నన్ను మంచి కంటెంట్ కాబట్టి మా అమ్మ మంచిగానే తీస్తుందని చెప్తది ఇది మంచి కంటెంట్ మరి అదే మీ హస్బెండ్ అయినా మీకు వీడియోస్ అన్ని షూట్ చేసే ఏం లేదు నా సొంత నేనే మీరే షూట్ చేసుకుంటారు ఈ ఐదు వీడియోలు చేసినప్పుడు కూడా మీ హస్బెండ్ మిమ్మల్ని ఎందుకు అట్లా చేసినావు డిలీట్ చేసా అన్నారు మరి ఎందుకు చేయాల ఎందుకు డిలీట్ చేయాల అంటే నీ హస్బెండ్ మాట కూడా నువ్వు విననంత క్రాస్ అయిపోయారా సేపు అంత లేదు మా ఆయన మాట విన్నాను కాబట్టి నేను తల వంచుకొని తాలి గట్టిచుకున్నా తల వంచుతాను తాలి గట్టిచుకున్నా కానీ వీడియో డిలీట్ కూడా చేయకంటే జాబ్ కూడా మానేసి క్వశ్చన్ వీడియోలు మరి మీ హస్బెండ్ చెప్పిన తర్వాత కూడా ఎందుకు నువ్వు డిలీట్ చేయలేదు అని అడిగినా ఆయనకి చెప్పే విధానం అదే ఏం చెప్పారు అని అడుగుతున్నా నాకు కామెంట్ పెట్టారు బావ వాళ్ళకి నేను చెప్పాను ఇట్లా చెప్పాను అంటే నువ్వు కూడా ఆ వీడియో డిలీట్ చేయ అంటే నేను డిలీట్ చేసే పద్ధతిలో నేను చేస్తాను అని చెప్పిన ఓకే నార్మల్ గా నెగిటివ్ కమెంట్స్ వచ్చినాయి నువ్వు చేస్తుంది మంచిదే అని నువ్వు అనుకుంటున్నావు కదా దానికి నెగిటివ్ కమెంట్లు వచ్చినప్పుడు రియాక్ట్ అయ్యే విధానం ఎలా ఉండాలి ఇప్పుడు నెగిటివ్ కమెంట్లకి నేను రియాక్ట్ అయ్యి వీడియోలు పెట్టాను అన్నావు అవునా దానికి వీడియోలు ఎలా ఉండాలి ఎట్లున్నారు కోపంగా ఉంటే ఒక అమ్మాయిని తిట్టిన ఇట్లా ఆ అమ్మాయి ఆ వీడియో పెట్టుకుని టోల్స్ బాగా చేసుకుంటాను ఇంకా బతుకుతాంది బతకని అని వదిలేసిన ఆ అమ్మాయి మీద ఇప్పుడు నెగిటివ్ టోల్ వేసిన ఒక అమ్మాయి నన్ను బాగా నెగిటివ్గా చేసింది ఆ అమ్మాయి మీద టోల్ వేసిన ఆ వీడియో పెట్టుకొని ఇంకా ఫేమస్ అయిపోయింది అట్లా ఫేమస్ అవ్వటం నాకు ఇష్టం ఉండదు కదా నన్ను పెట్టుకొని ఇంకో ఫేమస్ అవుతున్నారు ఇప్పటికూడా మిమ్మల్ని పెట్టుకొని వంద మంది ఫేమస్ కానివ్వండి నాకు వాళ్ళకి సిగ్గులేదు ఫస్ట్ ఈ రకంగా ఫేమస్ అవ్వాలి మరి నా క్వశ్చన్ ఏంటంటే మీ ఐదు వీడియోలు నెగటివ్ కామెంట్స్ కి రియాక్ట్ అవ్వాలనుకున్నప్పుడు అనుకున్నప్పుడు మీ వీడియోస్ ఏ రకంగా ఉండాలి కూకట్పల్లికి పల్లికి రండి నాతో ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు నాకు కమెంట్ బాక్స్ లో పెట్టండి మంచిగా ఉంటాయి మీకు చెప్పాను మరీ మరీ తీసుకోవచ్చు చెప్పొద్దు ఎందుకంటే ఫైవ్ వీడియోస్ ఉన్నాయి ఆ ఫైవ్ మీకు కోపం వచ్చినప్పుడు మీరు ఇప్పుడు మీరు చేసే కంటే మీకు బ్యాడ్ అనిపించింది మీరు బాగా హర్ట్ అయినారు హర్ట్ అయినప్పుడు వీడియోస్ ఎలా ఉంటాయి ఏ పద్ధతిలో వార్నింగ్ వీడియోస్ వెళ్ళాలి వీడియోస్ ఎలా వచ్చాయి అని వీడియోస్ పెట్టుకొని వైరల్ అవుతుంది నాకు ఇష్టం లేదు అందుకని మీరు ఇలా అది ఎవరికైనా సరేరా ఒకసారి నువ్వు చెక్ చేసుకో ఆ వీడియో నిజంగా వేరే నెగటివ్ కామెంట్స్ కి రియాక్ట్ అయినట్టుగా వీడియోస్ ఉన్నాయా అట్లయితే లేదని చెప్తున్నా లేదు కదా నువ్వే యాక్సెప్ట్ చేస్తున్నావు ఆ వీడియోస్ కూడా దాన్ని చూస్తున్నప్పుడు మీకు ముందుగానే చెప్పా ఫైవ్ వీడియోస్ అయితే నెగిటివ్ గా ఉన్నాయి అని చెప్పా మిగతా ముందుగానే చెప్పా ముందుగానే చెప్పా అంటున్నావు కానీ ముందుగానే మీ హస్బెండ్ కూడా చెప్పిండు మీకు అవి డిలీట్ చేయండి అని కానీ అయినా నువ్వు డిలీట్ చేయం ఆయనకు చెప్పే పద్ధతిలో చెప్పాను తను కూల్ అయిండు మీకు కూల్ అయిపోతే ఇంకా మీ ఇష్టం అదే క్రోమ్ అంటే మీ దృష్టిలో ఏంటి ఇంకా నాది భూతార్థంలో భూతగా చూస్తారా ఏంటి మరి ఇంకా నేను ఎందుకు చూస్తా నేను అడుగుతున్నా క్వశ్చన్ కూడా అడగద్దా క్రోమ్ అంటే మీరు అనుకుంటున్నారు నేను అనుకునేది నాకుంది కూడా మాట్లాడినప్పుడు మీకు తెలిసి క్రోమ్ అనేది మాట్లాడుతున్నారు కదా ఎగ్జాక్ట్ మీనింగ్ నాకు అక్కడ రాలేదు కాబట్టి నేను ఇక్కడ కూర్చోబెట్టి అడుగుతున్నా క్రోమ్ అంటే మీ దృష్టిలో ఏంటి అని నా దృష్టిలో అయితే భూత భూతపద క్రోమ్ అంటే క్రోమ్ అనేది బూతు దేనికి ఇంకా వీడియోస్ ఉండవు కదా అంత వీడియోస్ ఉండేది క్రోమ్ లో ఇప్పుడు నాది క్రోమ్ లోకి వెళ్ళాలా అయితే విన ఆహా ఇప్పుడు క్రోమ్ అనేది మీ దృష్టిలో బూత్ అంటున్నారు కదా క్రోమ్ అనే దానిలో ఎన్ని రకాల హెల్ప్ఫుల్ థింగ్స్ ఉన్నాయి తెలుసా ఎందుకని టోటల్ ఓవరాల్ క్రోమ్ అని ఒక మీనింగ్ పెడుతున్నా నువ్వు గూగుల్ డౌన్లోడ్ చేయాలన్నా కూడా క్రోమ్ క్రోమ్ అంటే ఇంకా జనరల్ గా మాట్లాడుతున్నారు క్రోమ్ ని వాళ్ళు అన్నారు కాబట్టి నేను అంటున్నా నాకేం తెలుసు గురించి ఒక వైఫ్ ఎలా ఉండాలి నేను బానే ఉన్నా మీరు బానే ఉన్నారు ఫిజికల్ గా మెంటల్ గా కాదు వైఫ్ అనే అనుకోండి వైఫ్ అనే అనేది పాజిటివ్గా నెగిటివ్ గా చేయాల్సిన పనులేంటి ఒక వైఫ్ గా ఉండాల్సిన పనులేంటి నార్మల్ గా రోడ్డు పైన పడుకుంటారు చూడు ఇల్లులు అవి లేక వాళ్ళే సంసారాన్ని మొత్తం చుట్టూ కప్పుకొని చేస్తారు ఇప్పుడు మీరు డాక్టర్ సమరం సమరంగా పోల్చున్నారు వేరే వాళ్ళు పోలుస్తున్నారు డాక్టర్ సమరం అనే వ్యక్తి చదవకుండానే లేదు అట్లా నేను మీరు అంటున్నారా నేను అనట్ల అడుగుతున్నా అంటున్నారు అనడానికి క్వశ్చన్ కి ఉన్ను నేను ఫిక్స్ చేయడానికి రెండింటికి తేడా ఉంది కదా చదువుకున్నట్టయితే ఇంకా గా చెప్పేదాన్ని నేను ఆ టాపిక్ చదువు చదువుకున్న వాళ్ళు డాక్టర్ లేదు కాబట్టి ఇంకా డీటెయిల్ చెప్పేదాన్ని ఇంకా నేను చదువుకో ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం చెప్తున్నా అదే చదువుకున్నట్టయితే ఇంకా చెప్పేదాన్ని కదా

నేను బరాబర్ అడుగుతా నేను మీడియాలో నువ్వు అట్లా డాక్టర్ పేరు పెట్టుకున్నావు ఒక డాక్టరే తప్పు జరిగితే ఆ డాక్టర్ని కోట్ల చుట్టూ తిప్పుతారు తెలుసా ఏదన్నా ప్రాణం పోతే నీ వల్ల చిన్న పిల్లలు ఎఫెక్ట్ వాళ్ళు చూపించు చూపించు నీ కదా కంటిన్యూగా నాకు ఒక త్రీ క్వశ్చన్స్ ఉన్నాయి దీంతో నేను ఇంటర్వ్యూ ఆపేస్తాను ఆర్గ్యుమెంట్ కాదు లేకపోతే ఇంకేదో కాదు కంటిన్యూ అడుగుతాను ఓకే మీరు ఈ వీడియోస్ బిజినెస్ కోసం చేస్తున్నారా ఫ్రేమ్ కోసం చేస్తున్నారా నేను దీనికోసం ఇంకొక మంచి మెసేజ్ ఇస్తున్నా అది చాలా తృప్తి అనిపిస్తుంది ఓకే మెసేజ్ ఓరియంటెడ్ ఇది సో మీకు ఎలాంటి యూస్ లేదు ప్రమోషన్స్ ఏమైనా వస్తే చేస్తున్నారా గానీ చేయట్లేదు ఇంకా అంటే వాళ్ళు కొంచెం ఫేక్ గా ఉన్నారు ప్రమోషన్ అయితే ఇస్తాం దానికి తగ్గ అమౌంట్ కూడా ఇస్తాం కానీ వాళ్ళ పద్ధతి బాగాలే చూసే పద్ధతి చూసే పద్ధతి అంటే అంటే ఏ రకంగా ఎలా చూస్తున్నారు ఇప్పుడు ప్రమోషన్ అంటున్నారు ఒక అన్న ఇస్తాము ఖచ్చితంగా వీడియో తీసి పెట్టండి ఒక మూడు వీడియోలు అంటున్నారు సరే అంటున్నారు మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారు ఆడకెళ్తే వల్గర్ గా మాట్లాడుతున్నారు ఏమని వస్తావా ఒక ముప్పై అన్న ఇస్తావా అంటున్నారు ఇంకా అట్లాంటి వాళ్ళకి ఎట్లా తీయాలనిపిస్తుంది నాకు కంటెంట్ కంటెంట్ అంటే ఇప్పుడు మంచి కంటెంట్ తీసిన వాళ్ళు కూడా వస్తావా అంటారు వాళ్ళు తప్పలేరు కదా ఇప్పుడు చూసే పద్ధతిలో ఉంటది అర్థమైందా ఇప్పుడు నేను పిచ్చి డాస్ వేసుకుంటే చూడదు మంచి డాస్ వేసుకుంటే చూస్తారు అట్లాగే ఉంది సమే సో మీరు అలా ఆలోచిస్తున్నారు తప్పు తప్పు మీరు కాదులే కానీ నెక్స్ట్ ఇప్పుడు ఇది బిజినెస్ కోసం కాదు కానీ దీని నుండి వచ్చే ప్రమోషన్స్ కానీ డబ్బులు కానీ మీరు తీసుకుంటారు అంటే మంచిగా వస్తే మాత్రం చేయడానికి రెడీగా ఉన్నారు తీసుకోకుండా అదే అందుకే నేను అనింది కూడా బిజినెస్ కోసమా లేదంటే ఫేమ్ కోసమా అని కాదు ఇంకొకటి కూడా క్వశ్చన్ ఏముందంటే మీరు స్ట్రైట్ గా క్వశ్చన్ మీరు హర్ట్ అయినా దీని తర్వాత ఇంకా ఎలా రియాక్ట్ అయినా నాకు సంబంధం లేదు మీరు పెట్టిన ఆ ఐదు వీడియోలు గురించి కూడా ఇంక్లూడింగ్ తో అడుగుతున్నా ఓకే మీరు డబ్బులు ఇస్తే పడుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అందుకే ఇలాంటి కంటెంట్ చేస్తున్నారు ఇప్పుడు కదా అసలు అంటాడు పట్టి కావాలాబులు కావాలా డబ్బులు కావాలా ఇజ్జత్ కావాలా డబ్బులు కావాలా ఐ మీన్ పరువు కావాలా డబ్బులు కావాలా సో నీకంటూ ఇజ్జత్ విలువలు పరువు ఏం లేవా ఆడపిల్లగా ఉన్నందుకు ఆడపిల్లగా ఉన్నందుకు నార్మల్ గా మాట్లాడతారు కట్టు బొట్టు తీరు అన్ని పద్ధతిగా ఉంటేనే విలు విలువనిస్తారు అనేది మాట్లాడతారు కదా సో కట్టు బానే ఉంది బొట్టు బానే ఉంది మాట్లాడే పద్ధతి బాగాలేనప్పుడు చూసే చూపు కూడా మారిపోద్దిగా పాజిటివ్ వీడియోలు తీసారు కాబట్టి అవి రీచ్ రీచ్ రాలేదు కాబట్టి ఈ వీడియోలు తీస్తున్నారు అన్నప్పుడు ఫేమ్ కోసమే కదా ఫేమ్ కోసం కాదు అన్నప్పుడు అదే వీడియోలు కంటిన్యూ చేయాలి కదా భవానీ గారు ఎందుకని కంటెంట్ మార్చారు మంచి వీడియోలే చెయ్యాలి కదా ఇప్పుడు మీరు డాన్స్ వీడియోలు చేశారు సింగింగ్ వీడియోస్ ఏవో సంథింగ్ చేసుకున్నాను అన్నారు ఫేమ్ అవసరం లేదు మీకు అలానే డబ్బులు కూడా అవసరం లేదు అంటున్నారు కదా ఒక అమ్మాయి మంచిగా సెటిల్ అయింది తన జీవితం లాగా అడిగినప్పుడు చెప్పడం వేరు దాన్ని తీసుకొచ్చిన మిక్స్ చేస్తున్నా వాళ్ళ తెలియని వాళ్ళకు కూడా నాకు ఇట్లా డౌట్లు ఉన్నాయి అక్క అంటేనే చెప్తున్నా ఇప్పుడు చాలా మంది చాలా డౌట్స్ ఉంటారు ఓకే డౌట్స్ ప్రకారం మీరు చేస్తున్నాను ఇజ్జత్ కావాలా ఏంటి ఇజ్జత్ బతుకాలని ఉండాలా లేదా ఇలా నేను ఇజ్జత్గే బతుకుతున్నా నువ్వు ఇజ్జత్ మందిలో మిమ్మల్ని చూసే చూపు ఎలా ఉందో మీకు తెలుసుగా భయం నీకు నచ్చని కామెంట్స్ కోసమే నువ్వు అప్పుడప్పుడు బాధ పడుతూ ఉంటావు కదా కమెంట్స్ చూసుకొని దేనికి పట్టించుకోండి నువ్వు ఎందుకంటే మరి ముప్పై వేలు ఇస్తాము రా అంటే పోలేదు మరి ఎందుకు పోతారు మరి చెప్పండి అంత ఓపెన్ గా మీరు చెప్తున్నారు కూకట్పల్లికి రమ్మంటున్నారు కూకట్పల్లి పల్లి కుదరదు అని చెప్పి ఇక్కడ వాళ్ళు రమ్మంటున్నారు అది వాళ్ళ నెగిటివ్ గా బట్టే నేను ఆ మాట మాట్లాడాల్సి వచ్చింది అని కూడా చెప్పాను సో మీకు పరువు ఇజ్జత్ అంటే పరువు ఇజ్జత్ ఉంది కాబట్టి నేను మంచిగా తీస్తున్నాను నువ్వు అన్నంత పరువు ఉంది పరువు ఇజ్జత్ ఉంది మీ మామలు ఈ కంటెంట్ చూసారా చూసారు ఏమన్నారు ఏమంటారు ఇంకా అవి కూడా నేను చెప్పలేను కదా అదే ఎందుకు చెప్పలేవు సపోర్ట్ చేసారా సపోర్ట్ చేయలేదా చెప్పాలి కదా ఎందుకంటే ఎందుకంటే పల్లెటూరు కాబట్టి వరంగల్ పొలం పనులు చేస్తారు పొలాలు ఉన్నాయి కాబట్టి ఎందుకు బాగానే అట్లా చేస్తున్నాను చేయకాక అసలు వీడియోలో బంద్ పొలంలో కాదు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నోళ్ళు ఇట్లాంటి వీడియోలు చేసినా కూడా వాళ్ళ అమ్మయ్య ఇజ్జత్గా బతికేటోళ్ళు పరువుగా బతకేటోళ్ళు ఇలాంటి వీడియోలు వచ్చినప్పుడు అలానే మాట్లాడతారు వాళ్ళు ఎక్సెప్ట్ చేయరు దాంతో చదువుతో సంబంధం లేదు జ్ఞానంతో సంబంధం వాళ్ళు చదువుకున్నారా చదువు సంబంధం లేదు వాళ్ళు పొలం పనులు చేసుకుంటో కదా ఎందుకంటే తప్పేముంది లక్షల్లో వస్తున్నాయి అమ్మినా కూడా లక్షల్లో వస్తాయి కదా నేను అదే పొలం పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకి అర్థం కావట్లేదు మీరు అంటున్నారు అర్థం అవ్వట్లేదు అంటలేదు తియ్యకమ్మా అంటున్నారు అదే పొలం పనులు చేసుకుంటుర్రు కాబట్టి తీయకమ్మా అంటుండ్రు పొలం పనులు మా అత్త వాళ్ళు చేస్తున్నారు అంటున్నా తర్వాత ఆ వీడియో ఎందుకు వద్దు అంటున్నారు వీడియోలు అసలు వాళ్ళకి అడిగారా మాట్లాడుకున్నారా అంటే డిస్కషన్ అయిందా ఎందుకు వద్దు అంటున్నారు అత్తమ్మ వీడియోలు అని మీరు అడిగారా ఆ అడిగినా నువ్వు చెప్పింది ఏమని చెప్పారు నేను వాళ్ళకి తెలియని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అత్తమ్మా ఎందుకు చేయొద్దు అంటున్నా అంటే అసలు వద్దమ్మ వీడియోలు ఎందుకంటే ఇప్పుడు జనాలు వేరే ఉన్నారు అవి చేయడం వల్ల రిస్క్ పనులు అని చెప్పింది అంతే ఓకే ఎప్పుడైనా ఫంక్షన్స్ కి వెళ్తూ ఉంటారా ఫ్యామిలీ ఫంక్షన్స్ కి అక్కడ జాయింట్ ఫ్యామిలీ తొమ్మిది మంది ఉన్నారు అదే మావేల మావేలు మీతో ఎలా ఉంటారు కూతురు లెక్క చూసుకుంటారు కూతురు లెక్క చూసుకుంటారు వీడియోలు చూసారా ఇప్పటి వరకు అయితే ఏం చూడలేదు వీడియోస్ అయితే మా అత్తమ్మ అందరినీ బ్లాక్ చేసి వడేసిరా నేను ఏం బ్లాక్ చేసినా కూడా టోల్స్ చూస్తూనే ఉన్నారు కదా ఫేమ్ లో ఉంది కదా ఆ ఏమనలేదు ఎప్పుడు అసలు చూడలే అత్తమ్మలు మావయ్యలు ఎవ్వరు చూడలే మా అత్తమ్మ చూసింది మా వదిన చూసింది కాల్ చేశారు తీసే అన్నారు వాళ్ళకి చెప్పే పద్ధతిలో చెప్పాను ఇప్పుడు మీకు ఫ్యామిలీ ముఖ్యమా వీడియోలు ముఖ్యమా అనే దగ్గరకు వస్తే ఏం డిసైడ్ అవుతావు కదా ఒక సైడ్ అత్త వాళ్ళు వద్దన్నారు మీ సొంత అత్తయ్యే వద్దని చెప్పింది అవునా మీ హస్బెండ్ కూడా వీడియోస్ డిలీట్ చేయండి అన్నారు అవునా మీ వదిన గారు ఇంకా వేరే అత్తయ్యలు కూడా వద్దు భవాని తీసేసేయని చెప్పారు ఇంతమంది చెప్పిన తర్వాత కూడా నేను వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పుకున్నానని చెప్తున్నావు కానీ వాళ్ళ మాట ఎక్కడ వినడం ఇప్పుడు చెప్పే పద్ధతిలో ఉంటది ఇప్పుడు నేను కాలేజీ డిప్లొమా అసలు సివిల్ ఇంజనీరింగ్ అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ అవి అందులో జాయిన్ అవ్వాలంటే ఓన్లీ బాయ్స్ కే అంత సాధ్యం అవుతది గర్ల్స్ అయితే ఎలా ఉండదు ఎలాట్ ఉండదు అంత దాన్ని నువ్వు చదువు మంచిగా సాధిస్తావు అని మా నాన్న సపోర్ట్ వల్లనే నేను అందులో జాయిన్ అయ్యాను అర్థమైందా వాళ్ళకి చెప్పే పద్ధతిలో ఉంటది కదా ఫ్యామిలీకి అంటే ఇష్టం ఇష్టం లేదు నేను చెప్పేది తినండి మీకు అర్థమైతుందా మా నాన్న సపోర్ట్ ఉంది మా అమ్మకి ఇష్టం లేదు డిగ్రీ చదువుకో ఇంటర్ చదువుకో అని చెప్పింది నాకు అదంతా ఇష్టం లేదు డిప్లొమానే కంప్లీట్ చేస్తా అని చేసి మా అమ్మని నచ్చ చెప్పుకొని జాయిన్ అయ్యా వాళ్ళకి కూడా నచ్చ చెప్పే కదా చదువు వేరే అది వేరే అనొద్దు ఏదైనా ఒక మంచి పాజిటివ్ గా ఆలోచిస్తే పాజిటివ్ గానే వస్తారు మీకు నెగిటివ్ గా ఆలోచిస్తే నెగిటివ్ నేను లోకం పచ్చగా అనిపిస్తుంది మీకు అట్లాగే ఉంది మరి సరే గానీ